తెలంగాణ ప్రాంతం ఉద్యమంలో పాల్గొంటున్నప్పుడు ఎక్కడెక్కడ Reddy నాయకత్వం, యువ నాయకత్వం ఈ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేస్తున్న వాళ్ళని గుర్తించుకొని తర్వాత ఈ వేదిక ఏర్పరచుకున్నప్పుడు వాళ్ళందరినీ సంప్రదించుకుంటూ ఈ వేదికను నిర్మించుకుంటూ ముందుకు వెళ్ళాం. వేదిక నిర్మిస్తున్న క్రమంలోనే మాకు కూడా ఎప్పుడైతే మేము బయటి ప్రపంచానికి Reddy Jagruthi వస్తుంది, Reddy Jagruthi Reddy హక్కుల కోసం పోరాడుతుందనగానే సమస్యలు కూడా ఆ విధంగా మాకు ముందుకు రావడం మొదలుపెట్టినాయి. విద్యార్థులకు విద్యా అవకాశాలలో మాకు ప్రాబ్లం ఉంది, నాకు ప్రతిభ ఉంది, నా దగ్గర డబ్బులు లేవు చదువుకోండి. కొంతమందికి వైద్యం పేదరికం ఉంది, వైద్యం చేయించుకోకపోతే బతకలేదు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నిటికీ ఒక రూపకల్పనే Reddy హెల్ప్ లైన్. ఆ Reddy హెల్ప్ లైన్ ఒక సారు ప్రముఖ కేవీ Reddy గారని ఇప్పుడు చెల్లపెల్లి సూపరింటెండెంట్, అతను ఒక ముందు చూపుతోటి 2009లో స్టార్ట్ చేశారు. దాన్ని ముందుకు తీసుకుపోతూ ఆ Reddy హెల్ప్ లైన్ ని ఎక్కడ విద్యార్థికి, యువతకు విద్య, ఉద్యోగ, వైద్య విషయంలో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఆ Reddy హెల్ప్ లైన్ ద్వారా మేము ముందుకు పోతున్నాం. ఎలా పోతున్నామంటే ఈ మధ్యన మాకు వచ్చిన ప్రతి సమస్య మీద గత 6 నెలల్లో దాదాపు 42 లక్షల రూపాయల విలువైన సంక్షేమాన్ని విద్యార్థులకు, వైద్యానికి, విద్యకు అందించినాం. ఎట్లా అంటే ఈ రోజు ఆ Reddy Jagruthi మీద ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఏర్పడ్డది, ఒక విశ్వాసం ఏర్పడ్డది. వీళ్ళు చేస్తున్న పందా కొత్తగా ఉంది, వీళ్ళు చేస్తున్న భావజాలం, వీళ్ళు చూపిస్తున్న భావజాలం, వీళ్ళు చేస్తున్న భావజాలం చాలా ఉత్తేజంగా ఉంది. ఇవాళ మేము ఏ విద్యార్థికి ఈ అవసరం ఉంది, ఈ ఫలానా విద్యార్థికి ఈ వైద్యం అవసరం ఉంది అని వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ పెడితే నేరుగా 2-3 రోజులనే నేరుగా వారి అకౌంట్లలో అమౌంట్ జమ అవుతుంది. అది ఎక్కడి నుంచి వస్తుందా అనేది లేదు. ప్రపంచంలో నలురూపాలు ఉన్న Reddy సోదరులు ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. మనలో చాలా స్పందించే గుణాలు ఉన్నాయి, స్పందించే వారు ఉన్నారు, కానీ ఒక ప్రయత్నం జరగలేదు. మనలోని ఐక్యత లేదని చాలా మంది చెప్తారు. ఐక్యత ఉంది. ఐక్యత కోసం ఒక పటిష్టమైన వేదిక రాలేదు, ఒక చిత్తశుద్ధి గల్లా ప్రయత్నం జరగలేదు. ఏ ఐక్యత లేనిది గత నెలలో పోయిన సంవత్సరం నవంబర్ 20 తారీఖు నాడు ఇదే ఫేస్బుక్, వాట్సాప్ లో పిలుపునిచ్చాం. ఒక సర్వ జరపదలుచుకున్నాము, మనం ఏందో చూపిద్దాము, మనం ఏందో ఒకసారి కలుద్దామని. ఆ రోజు 5 రాష్ట్రాల నుంచి నాగోల్లో జై కన్వెన్షన్ లో మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ లోపల ఉన్న లోపలికి రిసార్ట్స్ లో పెట్టాము. దాదాపు 5 రాష్ట్రాల నుంచి 2200 మంది హాజరయ్యారు. ఐక్యత ఎందుకు లేదు? ఐక్యత ఉంది, కానీ సరైన ప్రయత్నాలు జరగదు. ఇలా నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు. Reddy సంఘాలు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నాయి. కానీ ఇప్పటి నుంచైనా ఆ Reddy సంఘాలు కొన్ని రోజులు వాళ్ళు చేస్తున్న ఆ పరిమితమైన సేవా కార్యక్రమం ఏదైతే బిల్డింగ్లో లేకపోతే సత్రాల విషయంలో కొన్ని రోజులు పక్కకు పెడతారు.
జిల్లాకు స్టడీ సర్కిల్ ఏర్పాటు. ఎందుకంటే ఇలా మనం సత్రాలు కట్టిన తర్వాత రేపు దాన్ని పెయింట్ వేసి Reddy సోదరుడు కూడా మిగిలడు. ఎందుకంటే ఇప్పుడు మనం చేస్తున్న మనం పోరాడకుండా అట్లనే ఉంటే ఇప్పుడు Reddy అనేవాడు కూడా నెక్స్ట్ మిగిలేటట్టే లేదు. ఎందుకంటే ఇప్పటికే సగం మంది Reddy అనే పేరు తీసేసి బతుకుతున్నారు. ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో 3000 మందిలో 372 మంది స్టూడెంట్స్ ఉండేవారు. ఇవాళ అదే 3000 మందిలో 62 మంది మిగిలింది. 62 మందిలో 42 మంది ఎక్కడ Reddy పేరు తీసేసుకొని ఉంటారు. ఇవాళ నా ఫేస్బుక్ లో దాదాపు 600 మంది ఫేక్ రిక్వెస్ట్ పెండింగ్ ఉన్నాయి. Reddy అనే పేరు లేకుండా ఓన్లీ మహేష్, రమేష్, సురేష్ అని. కానీ నాకు తెలుసు వాళ్ళు Reddy సోదరులే అని, కానీ పేరు పెట్టుకుంటలేరు. అందుకని వాళ్ళ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తలేరు. ఎందుకు భయం? ఆ భయం ఎందుకు ఏర్పడుతుందంటే Reddy అని పెట్టుకుంటే నాకు అవకాశాలు రావు, నన్ను చిన్న చూపు చూస్తున్నాను, సమాజం వెలివేస్తుందనే భావన వాళ్ళకి కలిగింది. ఎలాంటి భావనలు వద్దు. ఇవాళ మనం ముందుకు వస్తున్నాం. మన చరిత్ర చాలా ఘనమైనది. చరిత్రను కూడా ఎంత వక్రీకరించారంటే మనకు రాజ్యాలుండే, సామ్రాజ్యాలుండే. కొండవీడు Reddy సామ్రాజ్యం అనేది 103 జిల్లాలకు, గుంటూరు ప్రాంతంలో 103 జిల్లాలకు ఒక ప్రాంతంగా రాజ్యంగా ఉన్నది. ఈ మధ్యనే పోయొచ్చిన మా కొండవీడు సామ్రాజ్యాన్ని. ఏది మన చరిత్రను తెలుసుకొని 1700 ఫీట్ల మీద గుట్ట మీద 4 చెరువులు కట్టారు. అంటే ఏ తరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని వాళ్ళు ఉపయోగించారు మీరు చూడండి. 1700 ఫీట్ల మీద 4 చెరువులు కట్టారు. ఇప్పటికీ ఆ చెరువులలో నీళ్లు ఉన్నాయి. దాదాపు కొండ మీద దాదాపు 55 బావులు, చేతులు బావులు తోలినారు. ఒక్కొక్కటి 80 ఫీట్లు 70 ఫీట్లు ఉన్నాయి. ఇప్పటికి ఇట్లా చెయ్యి పెడితే నీళ్ళు అందుతుంది. అలాంటి చరిత్ర మనది. ఆ చరిత్రని ఎక్కడైనా మనకు పుస్తక రూపంలో కానీ ఇంకే రూపంలో కానీ ఎక్కడ ఎవరైనా అందించారా? అందియలేదు. చరిత్ర మీద కూడా దాడి, చరిత్ర తెలియకుండా చేస్తున్నారు. ఇవాళ మనము తక్కువ ఏం లేదు. మధ్యప్రదేశ్ నుంచి మా పాండిచ్చేరి వరకు మనము 35% ఉన్నాము దేశ జనాభాలో. అంత జనాభా ఉన్న మనని కూడా వివిధ వివిధ ప్రాంతాలలో మనం ఉండడం వల్ల, సంఘటితం కావడం కాకపోవడం వల్లనే మన శక్తి మనం గుర్తించుకోలేకపోతున్నాం. చాలా బాధ కలుగుతూ ఓసారి మనం ఎవరు? క్షత్రియులం. కురుక్షేత్రంలో అధికంగా చనిపోయింది ఎవరు? క్షత్రియులు. 75% కురుక్షేత్ర యుద్ధంలో 75% క్షత్రియులు చనిపోయారు. వాళ్ళు ఎవరు? రాథోడు. రాథోడు అంటే ఎవరు? రాష్ట్రకూటులు. రాష్ట్రకూటులు అంటే ఎవరు? రట్టడు. రట్టు అంటే ఎవరు? రెడ్డియార్. Reddy అంటే రెడ్డియార్ అంటే ఎవరు? Reddy. ఇది మన చరిత్ర. మన చరిత్రలో ప్రపంచంలో మనకు ఒక స్థానం ఉంది. కానీ ఆ స్థానాన్ని కాలగర్భంలో కలిపేశారు.
ఎక్కడనైనా చూడండి, Reddy అనేవాడు పాలకుడు, కాపు కాపు అనే పేరు ఎందుకు వచ్చింది? అప్పుడు ఒక మన సామ్రాజ్యాలను కాపాడేది, రాజాలను కాపాడేది, ప్రజలని కాపాడేది. పక్క ప్రాంతం వాడు వచ్చి మిమ్మల్ని ఎవరు కాపాడుతున్నారంటే ఫలానా వాళ్ళు కాపాడుతున్నారని. కాపాడేది ఎవరు? Reddy. ఆ Reddy కాపాడుతుంది కాబట్టి Reddy Reddy పోయి కాపు అయింది. ఆడ కూడా మనం ఏం చేసి కాపుల కింద కాపు అంటే వేరు, బీసీ గీసీ అని జమకట్టింది. ఇలా ఈబీసీ అనేది ఒక వ్యవస్థ ఉంది. పేదరికంలో ఉన్న అగ్రవర్ణ పేదలకు ఈబీసీ అనే ఒక పథకం వర్తించాలని అప్పుడు రాజశేఖర Reddy పెట్టిన పథకం. దాంట్లో ఒక కాలం పెట్టారు, అన్ని కులాలను చేర్చారు కానీ Reddy ని చేర్చలేదు. ఆడ ఒంటరి బలజ కాపు అని చేర్చారు కానీ Reddy ని చేర్చలేదు. ఆడ కూడా కుట్ర జరిగింది. ఆడ Reddy అని చేస్తే ఈ రోజు మన వాళ్ళు పేరు తీసుకోకుండా ఉండలేకుండా కొంతమంది కాపులకు, కాపు కులాలకు, కాపు బీసీలకు తెలియదు. ఎందుకంటే అలాగెళ్తే రిజర్వేషన్లు వస్తాయి. సో ఆ విధంగా కూడా మన జనాభాని తక్కువ చేయాలన్న చూపిన కుట్రతోటే ఆ రోజు ఆ విధంగా చేయబడింది. ఇవాళ మనం ఆ కుట్రలను ఛేదించాలి. మన ఔన్నత్యాన్ని, మన జాతి గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. దానికి ఒకటే పరిష్కార మార్గం పోరాటమే. పోరాటంతో మనకు ఐకమత్యం సాధించగలుగుతాం. పోరాటంతో మన లక్ష్యాలను సాధించుకోగలుగుతాం. మన లక్ష్యాలు పెద్ద గుంతమ్మ కోరికలు కాదు. మనం పూర్వం వ్యవసాయం కాబట్టి రైతుల కోసం రెండు లక్ష్యాలు నిర్దేశించుకున్నాం. రైతు అనేవాడు దేశానికి వెనుముక్క, రాష్ట్రానికి వెనుముక్క కాబట్టి ప్రతి 60 సంవత్సరాలు నిండిన రైతుని అన్నదాతగా గుర్తించి 5,000 రూపాయల గౌరవ పింఛన్ ఇవ్వాలని మనం ప్రథమ డిమాండ్ పెట్టుకున్నాం. పొలం బాటలో గీత కార్మికులు మర్చిపోతే 5 లక్షల ఎక్స్గ్రేషియా, డప్పు చెప్పుకు పింఛన్ అంటున్నారు. పొలం బాటలో రైతు మరణించినా కూడా 5 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలనే డిమాండ్ కూడా మనం పెట్టుకున్నాం. ప్రభుత్వాలు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల సమాన హక్కుల ప్రకారంగా అందరినీ సమానంగా చూడాలి. కులాలకు అతీతంగా పేదరికాన్ని గుర్తించి అవకాశాలు కల్పించాలి. కానీ ప్రస్తుతం అవకాశాలు ఇవ్వట్లేదు. గురుకులాలు ఏర్పాటు చేశారు. ఎస్సీలో బీసీ, ఎస్సీ బీసీ మైనార్టీలకు ఇచ్చారు. మరి మాకేంటి? మాలో పేదరికం లేదా? మేము చదువుకోవద్దా? మేము చదువుకుంటే మీకేమన్నా బాధనా? మాకు ఓట్లు కావా? మేము కడుతుంది పన్నులు కాదా? లేకపోతే ఓసీ అంటే అదర్ క్యాస్ట్ అని కాకుండా అదర్ కంట్రీకి పంపించాలని, మా మేధ సంపత్తిని వేరే దేశానికి పంపించాలనుకుంటున్నా. అలాంటి నిర్ణయం మీదైతే సపరేట్ రాష్ట్ర, ఒక సపరేట్ కంట్రీ అని, ఓసీకే కంట్రీ అని పెట్టండి. మా ప్రతిభ ఏంది, మా శక్తి ఏందో చూపించి భారతదేశం కన్నా అధికంగా డెవలప్ అయి చూపిస్తాం. ఇవ్వండి అదర్ కంట్రీ అని, ఓసీ అని అదర్ కంట్రీ ఇవ్వండి మీరు మాకు కలిపినప్పుడు.
అందుకే మనకు కూడా ప్రత్యేక గురుకులాలు కావాలని, ప్రత్యేక స్టడీ సర్కిల్ కావాలని, ప్రత్యేక హాస్టల్ కావాలని, మా జనాభా ఎంత ఉందో ఆ జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కూడా అవి కావాలని ఆ డిమాండ్ మీద కూడా ముందుకు పోదలుచుకున్నాం. ఈబీసీ ఫీజు రియంబర్స్మెంట్ పోయిన ప్రభుత్వాలు ఉన్నప్పుడు అది పూర్తి స్థాయిలో వచ్చేది. ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు ఒక కండిషన్ పెట్టారు. ఇప్పుడు మనకు ఓన్లీ 50% వస్తుంది ఫీజు రియంబర్స్మెంట్. మనలోని పేదరికం ఉండి ఆ 50% కట్టని బాధలు కూడా ఉన్నారు. సో మాకు కూడా పూర్తి స్థాయి ఫీజు రియంబర్స్మెంట్ పథకం వర్తింపాలి. మాకు కూడా కటాఫ్ మార్కులు వయోపరిమితి ఇతరులకు ఎట్లా ఇస్తున్నారో మాకు కూడా ఆ విధంగానే ఉండాలి. మాకు కూడా రైతు అందరి రైతులకు ఏ విధంగా సంక్షేమ పథకాలు, ఆరోగ్య పథకాలు ఇస్తున్నారో మాకు కూడా అవి కావాలి. అన్ని కులాలకు కార్పొరేషన్ ఏర్పరిచి వాళ్ళని అభ్యున్నతి ఎట్లా చేస్తున్నారో మాకు కూడా Reddy కార్పొరేషన్ ప్రత్యేకమైన చట్టబద్ధత కలిగిన నిధులతోటి మాకు కూడా Reddy కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఇలా మా యువత ప్రతిభతోటి బయట దేశాల్లో పోయి చదువుకోవాలనుకుంటున్నారు. మీరేమో కులాలకు, ఇతర కులాలకు 20 లక్షలు ఇస్తున్నారు. మాకు కూడా మాలోని పేదరికాన్ని గుర్తించి మాలోని పేద పిల్లలకు కూడా 20 లక్షలు విద్యానిధిని ఏర్పాటు చేయాలి ప్రతి విద్యార్థి. ఎందుకంటే మేము కూడా ఈ సమాజంలో ఒక భాగం కాబట్టి. పరిశ్రమలు పెట్టుకోనికి మీరు ఇతరులకి అన్ని వసతులు ఇస్తున్నారు. మేము రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం, మేము దేశాన్ని కాపాడిన వాళ్ళం, సమాజాన్ని కాపాడిన వాళ్ళం. ఎవరో ఎల్లయ్య మల్లయ్య జపాను ఆస్ట్రేలియా నుంచి వస్తే నువ్వు 1000 ఎకరాలు ఇస్తున్నావు, ఉచిత కరెంట్ ఇస్తున్నావు, ఉచిత నీరు ఇస్తున్నావు, సబ్సిడీలు ఇస్తున్నావు, బ్యాంక్ లోన్ ఇస్తున్నావు. మేము రైతు కుటుంబం నుంచి వచ్చి మేము పరిశ్రమలు పెట్టుకుంటే మాకు కూడా 100% మీరు ఇతర కులాలకు ఇస్తున్నారు, మాకు కూడా పరిశ్రమ స్థాపనలో అదే విధంగా ఇవ్వాలి. ఈ అన్ని డిమాండ్లతోటి మేము ఒక ఉద్యమ వేదికగా అందరితోటి ఈ ఉద్యమ లక్ష్యాలను పంచుకొని దీన్ని ముందుకు తీసుకుపోవాలనే భావనతోటి ఈ ఉద్యమంలో మీరు కూడా మీ మీ యొక్క ప్రాంతంలో, మీ యొక్క జిల్లాలలో మీరు కూడా ఈ ఉద్యమానికి మీరు కూడా మీ శక్తిని, మీ సమయాన్ని ఇవన్నీ మీరు కూడా ఇస్తారని ఇచ్చే పిలుపుతోటి మీరు అందరు ఇక్కడ మనం సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఉద్యమం చేస్తున్న క్రమంలో చాలా బాధలు కూడా కనిపిస్తున్నాయి. తెలంగాణ ఉద్యమం 5 సంవత్సరాల వల్ల ఉద్యోగ అవకాశాలలో నోటిఫికేషన్ రాకపోవడం వల్ల ఈ మధ్యన నోటిఫికేషన్ వస్తుంది. కానీ వేల వేల జాబ్లు నోటిఫికేషన్లు వస్తున్నాయి. కానీ మన విద్యార్థులు పేదరికంలో ఉండి ఆ జాబ్లకు ప్రిపేర్ కానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు అనుకున్నాం, మన విద్యార్థులకు ఉచితంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే విధంగా ఒక సెంటర్ ఏర్పాటు చేయాలి. అదే Reddy అకాడమీ ఆఫ్ ఎక్సలెన్స్. ఈ సెంటరు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఒకటి ఏర్పాటు చేయాలనుకున్నాం.
ఈ సెంటర్లో ప్రతి విద్యార్థికి పోటీ పరీక్షలలో ఉచితమైన నాణ్యమైన విద్యని అందించడం జరుగుతుంది. యువకులకు పరిశ్రమలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు పారిశ్రామికవేత్తలతో మాట్లాడి వాళ్ళ అనుభవాన్ని వీళ్ళకు జతపరిచి వాళ్ళు పరిశ్రమలు పెట్టుకునే విధంగా ఈ Reddy అకాడమీ ఆఫ్ ఎక్సలెన్సీ కృషి చేస్తుంది. మహిళలకు కుటుంబాలు పటిష్టంగా ఉండాలన్నా, కుటుంబాలు కూడా ఏ రోజు ఎవరికి ఏ బాధ వస్తుందో తెలియదు కుటుంబంలో. అలాంటి కుటుంబంలో మహిళలు కూడా చైతన్యంగా ఉండాలి, వాళ్ళు కూడా ఆర్థికంగా పుష్టిగా ఉండాలి. సో వాళ్ళని కూడా చైతన్యం చేసి వాళ్ళు కూడా ఆర్థికంగా ఉండాలని, వాళ్ళు కూడా స్వయం ఎలాంటి ఇండస్ట్రీస్, చిన్న చిన్న కాటేజ్ ఇండస్ట్రీస్ లో కూడా వాళ్ళని కూడా ప్రోత్సహించాలని, వాళ్ళకు కూడా ఒక సపరేట్ మాడ్యూల్ తయారు చేసి మహిళలను ఎలా ప్రోత్సహించాలి, వాళ్ళ ఇంటి ప్లేస్లలో ఉండి వాళ్ళు కూడా ఏ విధంగా ఒక ఇంట్లో వండుకొని ఏ విధమైన ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనే ఆలోచనతో కూడా వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు కల్పించాలనే విధంగా దాని మీద కూడా కృషి చేస్తున్నాం. విద్యార్థులు ఉద్యోగాల కోసం పోటీ పడుతున్నప్పుడు ప్రైవేట్ ఉద్యోగమైన గవర్నమెంట్ వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్సే కానీ వాళ్ళకు స్టడీ సెంటర్లే కానీ ఏర్పాటు చేసి వాళ్ళలోని ప్రతిభని ఇంకా ప్రతిభని ప్రోత్సహించడానికి వాళ్ళకు కూడా ఈ కమ్యూనికేషన్ స్కిల్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. రైతులకు ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని యూజ్ చేసుకుని రైతులు పండిస్తున్న పంటనే కానీ వాళ్ళు దేశానికి ఏవైతే అన్నదాతగా పేరుపడి దేశానికి సేవ చేస్తున్నారో వాళ్ళని కూడా ఎలా ఆదుకోవాలనే టెక్నాలజీ తోటి అది కూడా ఒక వేదికని ఏర్పాటు చేసుకొని వాళ్ళకు కూడా సహకారాలు అందించాలని Reddy అకాడమీ ఆఫ్ ఎక్సలెన్సీలో చాలా మంది మేధావులతో చర్చించి ఆ మేధావుల అనుభవంతో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని, వచ్చే ఏప్రిల్ నెలలో దాన్ని స్థాపించాలని ఆ పట్టుదలతోటి దీన్ని కూడా ఒక వేదికగా Reddy అకాడమీ ఆఫ్ ఎక్సలెన్సీ ఏప్రిల్లో ప్రారంభించబోతున్నాం. ఇవాళ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా మన Reddy సోదరులు ఉన్నారు. ప్రతి Reddy సోదరుని కలపడం మన బాధ్యతగా reddijagruthi.com అని ఒక వెబ్సైట్ తయారు చేయడం, దాంట్లో ప్రతి విషయాన్ని ప్రతి Reddy సోదరుని ఎలా కలపాలనే ఒక వినూత్నమైన ఆలోచనతో ప్రపంచంలో Reddy scientist, Reddy doctor, Reddy advocate, Reddy industrialist, Reddy రైతు, ఎక్కడ Reddy సోదరులు ఏ రంగాలలో తమ ఉనికిని చాటుకుంటున్నారో ఆ Reddy సోదరులందరినీ ఒక దగ్గర చేర్చి మనకు కావాల్సిన అవసరాలేమి, మన విద్యార్థులు ఉన్నారు, విద్య అయిపోయిన తర్వాత ఉద్యోగాల వేటలో ఉంటున్నారు. ఆ ఉద్యోగాల వేటలో మనకున్న Reddy పరిశ్రమలలో వారికి ఏ విధంగా ఉద్యోగాలు ఇప్పించాలనేది ఆ Reddy Jagruthi వెబ్సైట్ లో ఓ లింక్ పెట్టి ఆ